హలో అండి అందరికీ. కార్తీక మాసంలో రెండో సోమవారం, మొదటి సోమవారం గుడికి వెళ్ళాము మేము. ఇప్పుడు రెండో సోమవారం కూడా వచ్చాము. ఉదయాన్నే నాలుగు గంటలకి లేచి స్నానాలు చేసి ఇంటి దగ్గర తులసమ్మ దగ్గర దీపం వెలిగించుకుని గుడికి అయితే వచ్చాము.
ఈ టెంపుల్ మీకు
ఐడియా ఉండే ఉండొచ్చు, ఇంతకు ముందు నేను వీడియోలో అయితే పోస్ట్ చేశాను. రాజమండ్రికి దగ్గరలో ఉన్న బొమ్మూరు గ్రామంలో శ్రీ గౌరీ చంద్రమౌళేశ్వర ఆలయం.
గ్రో
రాజమండ్రిలో ఉంటున్న వాళ్ళకైతే ఈ టెంపుల్ ఐడియా ఉండే ఉండొచ్చు. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ఈ టెంపుల్ కి అయితే ఒకసారైనా వచ్చి వెళ్తాం మేము.
కుదిరితే
కుదిరితే నాలుగు వారాలు కూడా రావడానికి ప్రయత్నిస్తాము. ఏ వారం కుదిరితే ఆ వారం వచ్చి వెళ్తాము.
మేము
వచ్చిన ఈ రెండు వారాలు కూడా చాలా ప్రశాంతంగా అయితే చేసుకున్నాము పూజ. అసలు కార్తీక మాసం కదా, ఖాళీ ఉండదేమో అని అనుకున్నాము.
సరే
ఎంత ప్రశాంతంగా చేసుకున్నాము అంటే గుడి నిండా జనం ఉన్నా సరే ఖాళీగా ప్రశాంతంగా చేసుకున్నట్టు అనిపించింది. గుళ్ళో పూజలు చేయించుకునే వాళ్ళు కొంతమంది, అభిషేకం చేయించుకునే వాళ్ళు కొంతమంది, బయట దీపారాధన చేసుకునే వాళ్ళు కొంతమంది, ఎవరి పూజలు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు.
గుడి చుట్టూ
చుట్టూ ప్రదక్షిణం చేసేటప్పుడు గుడి వెనకాల చండేశ్వరుడు ఉంటాడు కదా, ఆ చండేశ్వరుడి దగ్గర చప్పట్లు కొడతారు. అలా ఎందుకు కొడతారు మీలో ఎంతమందికి తెలుసు? ముఖ్యంగా చిన్నపిల్లలు అడుగుతూ ఉంటారు ఈ విషయం.
అంటే
కొంతమందికి తెలిసే ఉంటుంది, మరి కొంతమందికి అయితే తెలియదని అనుకుంటున్నాను. తెలిస్తే కామెంట్ లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.